బాగుందండి. విశ్వక్ సేన్ గారు యాక్టింగ్ చాలా బాగుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఆయన ఎనర్జీ లెవెల్స్ అసలు ఎవరు మ్యాచ్ చేయలేరు కూడా. కాకపోతే హీరోగా చేయడం ఓకే, కానీ లైలా క్యారెక్టర్ లో చేయడం అనేది, ఆ లైలా క్యారెక్టర్ బాగోవడం, నాకు నిజం చెప్పాలంటే హీరో క్యారెక్టర్ కంటే కూడా లైలా క్యారెక్టర్ చాలా బాగుంది. పక్కన హీరోయిన్ అసలు కనిపించని కూడా కనిపించట్లేదు. తను ఏదో ఒక friend character, side character. Laila heroine పక్క పక్కన కనిపిస్తే ఎవరు కూడా, మీరు కూడా, మీరందరూ జెంట్సే కదా, లైలానే చూస్తారు, ఎవరు పక్కన హీరోయిన్ చూడరు. అంత బాగుంది. బయటకు వచ్చేటప్పుడు అబ్బాయిలు అయితే కొంచెం ఫీల్ అవుతారు, హార్ట్ బ్రేక్ అవుతది, అయ్యో లైలా నిజంగా అమ్మాయి కాదు కదా అని చెప్పి కొంచెం బాధపడుతూ ఉంటారు. అమ్మాయిలు అయితే ఇట్లా మాలాంటి వాళ్ళు జలస్ ఫీల్ అవుతారు, ఏంట్రా బాబు ఇంత అందంగా ఉన్నాడు అబ్బాయి, ఈ అమ్మాయి గెటప్ లో ఇంత అందంగా ఉన్నాం మేము లేమే అని ఒక జలస్ వస్తది. లేదు లేదు, చాలా బాగుంది అసలు. అసలు ఆ మాట అనడానికే లేదు, అసలు మెయిన్ దానికే ఎక్కువ మార్క్స్ పడతాయి.
చాలా మంది మూవీ ఫ్లాప్ అంటున్నారు.
ఏదైనా ఆయన చాలా బాగా చేస్తారు, కానీ ఆ లేడీ గెటప్ లో ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. మేము అనుకున్న దానికంటే ఎక్కువే చేశారు.
మాక్సిమం ఆడియన్స్ ఫ్లాప్ అంటున్నారు. మీకు మీరు ఎంటర్టైన్ అయ్యారు?
కామెడీ ఉందండి. అంటే ఏం ఎక్స్పెక్ట్ చేసి వస్తారు సినిమాకి? మనకున్న స్ట్రెస్, ఒక 2 గంటల సినిమాకి మనం ఏం ఎక్స్పెక్ట్ చేసి వస్తాము? ఫన్ ఉండాలి, ఎంటర్టైన్మెంట్ కోసం వస్తాము. ఖచ్చితంగా 200% ఎంటర్టైన్మెంట్ అయితే ఉంది. ఎందుకంటే మీరు సినిమాకి వచ్చేదే దానికోసం. ఇక్కడికి వచ్చి కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పండి? ఇంకా స్టోరీ లైన్ అంటారు, స్టోరీ గురించి పట్టించుకోరు. ఓన్లీ లైలా విశ్వక్సేన్ మాత్రమే కనిపిస్తారు. బాగుంది, ఫైటింగ్స్, సాంగ్స్, ఆర్ఆర్ అన్ని బాగున్నాయి. స్టోరీ అండ్ స్క్రీన్ ప్లే సరిగా లేదు. లైన్ స్క్రీన్ ప్లే బాగుంది, స్టోరీ పెద్ద కొత్తగా డిఫరెంట్ గా ఏం లేదు. మీరు ఆ ఫన్ లో అంటే మీరు జైంట్ వీల్ ఎక్కితే అందులో తిరిగేస్తారు, అందులో అదే మిమ్మల్ని తిప్పేస్తుంది. సో అందులో క్యారెక్టర్ లో ఇన్వాల్వ్ అయిపోయి మీరు ఎంజాయ్ చేస్తారు, నవ్వుకొని బయటకు వస్తారు. మీ టికెట్ కి మీరు నవ్వుకొని హ్యాపీగా బయటకు వస్తారు. అలా స్ట్రెస్ బస్టర్ లా ఉంది. అదే కావాలి అనుకునే వాళ్ళైతే డెఫినెట్ గా చూడండి. లేదు మాకు ఇందులో ఒక మెసేజ్ ఓరియంటెడ్ మెసేజ్ కావాలి, ఇంకేదైనా కావాలి అనుకునే వాళ్ళైతే ఇంట్లో కూర్చొని ఓటీటీలో రిలీజ్ అయ్యాక చూడండి.
సినిమా రిలీజ్ ముందు
సినిమా అయితే సూపర్ ఉంది.
సినిమా రిలీజ్ ముందు పృథ్వీ గారు 11 గొర్రెలు అది ఇది అని కమెంట్ చేస్తే జగన్ ఫ్యాన్స్ Boycott laila అన్నారు.
బాయ్కాట్ లేదు, గర్ల్ కట్ లేదండి. సినిమా చాలా బాగుంది, చూడమంటండి. ఇంకా బాయ్కాట్ ఏంది, బయటకు వచ్చి రివ్యూ ఇస్తుంటే ఇంత బాగుందని, ఇంకా బాయ్కాట్ లేదు, గర్ల్ కట్ లేదు. హ్యాపీగా లైలాని చూసి ఎంజాయ్ చేయండి మీరు కూడా. 4.